మన TGPSC గ్రూప్ త్రీకి సంబంధించి మనకు మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి? పదమూడు వందల అరవై మూడు పోస్టులు ఉన్నాయి. ఇటీవల కొన్ని పోస్టులు కలిపినట్టు సమాచారం, అది మనకి ఫిలప్ సందర్భంలో మనకు క్లారిటీ అనే అనేది రావడం జరుగుతుంది. సో నోటిఫికేషన్లో మాత్రం కేవలం పదమూడు వందల అరవై మూడు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇవి మొత్తం నూట ఐదు రకాలుగా ఉండడం జరిగింది. సో నూట ఐదు డిపార్ట్మెంట్లకు సంబంధించి పదమూడు వందల అరవై మూడు పోస్టులను ఫిలప్ చేయడం జరుగుతుంది. సో అందులో ప్రధానమైన పోస్టులు నేనేం చేశాను, ఇరవైకి పైగా ఇరవై నుండి పైగా ఉన్న పోస్టులు మాత్రమే ప్రధానంగా తీసుకోవడం జరిగింది. వీటిని కేటగిరీ వారీగా వర్గీకరించినప్పుడు ఒకటి వచ్చే అవకాశం కనబడుతుంది. కానీ ఇంతకంటే తక్కువగా ఉన్నప్పుడు దాదాపు వచ్చే అవకాశాలు చాలా తక్కువ. కొన్ని వర్గాలకి ప్రత్యేకంగా స్పెసిఫై చేయబడడం జరిగింది. ఇక్కడ గమనిస్తే మరి మరి సీనియర్ అకౌంటెంట్ అంటున్నాం, ట్రెజరీ అండ్ అకౌంట్ డిపార్ట్మెంట్లో ఎన్ని ఉన్నాయి? మొత్తం రెండు వందల నలభై ఎనిమిది ఉండడం జరిగింది. అదే రెండవది senior assistant in treasury and account డిపార్ట్మెంట్లోనే నూట నలభై ఉండడం జరిగింది. అదేవిధంగా ఆడిటర్ అంటున్నాం. So auditor pay and account డిపార్ట్మెంట్లో మనకి నూట ఇరవై ఆరు ఉండడం జరిగింది. సీనియర్ ఆడిట్ ఫినాన్స్ డిపార్ట్మెంట్లో మనకి అరవై ఒక్క పోస్టులు ఉండడం జరిగింది. జూనియర్ అసిస్టెంట్ ఇన్ ఇంటర్మీడియట్ బోర్డులో అంటున్నాం యాభై రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. Junior accountant in tax and ఏమవుతుంది ట్రెజరీ అండ్ అకౌంట్లో మనకి అరవై పోస్టులు ఉండడం జరిగింది. సీనియర్ అకౌంటెంట్ మరియు జిఎల్ఐ అంటున్నాం, అంటే టీజీఎల్ఐ అంటున్నాం, దాంట్లో మనకు గవర్నమెంట్ లైఫ్ ఆఫ్ ఇన్సూరెన్స్ అంటాం, ముప్పై నాలుగు ఉండడం జరిగింది. జూనియర్ అసిస్టెంట్ టీజీపీఎస్సిలో మనకి ఎన్ని ఉన్నాయి? ముప్పై ఉండడం జరిగింది. జూనియర్ అసిస్టెంట్ డీజీపీలో మనకి ఎన్ని ఉన్నాయి? ఇరవై మూడు ఉండడం జరిగింది. జూనియర్ అసిస్టెంట్ నిమ్స్లో మనకి ఎన్ని ఉన్నాయి? హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకి ఇరవై ఉండడం జరిగింది. జూనియర్ అసిస్టెంట్ ఎస్సీ కార్పొరేషన్కు సంబంధించి ఇరవై మూడు ఉండడం జరిగింది. ఎస్టీ వెల్ఫేర్కు సంబంధించి మనకి ఇరవై ఇవ్వడం జరిగింది. అవి కూడా జూనియర్ అసిస్టెంట్లే, ఇక్కడ గమనించాలి. సో వీటితో పాటుగా మనం ఒక జాబ్ని నేర్చుకునే సందర్భంలో పోస్ట్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇచ్చే సందర్భంలో కొన్ని పోస్టులకి అంటే నూట ఐదు రకాల పోస్టులలో కొన్ని పోస్టులకి ప్రత్యేకమైన విద్యార్హత ఇవ్వడం జరిగింది. వాటితో పాటుగా టెక్నికల్ ఎగ్జామ్కి సంబంధించిన స్పెసిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. గమనిస్తే ముప్పై ఒకటవ పోస్టును కనుక గమనించండి. కోడ్ నెంబర్ ముప్పై ఒకటి కాళోజీ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన జూనియర్ అసిస్టెంట్లు ఎన్ని ఉన్నాయి? మొత్తం ఒక పోస్టు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ చదివిన విద్యార్థులు దీనికి అర్హత కలిగి ఉండడం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అదేవిధంగా కోడ్ నెంబర్ ఫార్టీ టూ అంటున్నాం. ఇంటర్మీడియట్ బోర్డులు అంటే యాభై రెండు పోస్టులు కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ ఏంటి specification qualification? Degree with computer as a subject అంటున్నాం. డిగ్రీలో సబ్ కంప్యూటర్ అనేది ఒక సబ్జెక్టుగా ఉండి ఉండాలి, వాళ్ళు దీనికి అర్హులుగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా కోడ్ నెంబర్ అరవై అంటున్నాం. కోడ్ నెంబర్ అరవై ఏం చేస్తుంది? ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీకి సంబంధించి జూనియర్ అసిస్టెంట్లే ఉంటారు. ఇక్కడ డిగ్రీలో ఆర్ట్స్, సైన్స్, కామర్స్ ఉండాలి. దీంతో పాటు అదనంగా టెక్నికల్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్ పాస్ అయి ఉండాలి. అంటే గవర్నమెంట్ టెక్నికల్ ఎగ్జామ్ పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా నూట ఐదు అంటున్నా, నూట ఐదు కోడ్ నెంబర్ ప్రాసిక్యూషన్కు సంబంధించి ఇక్కడ కూడా జూనియర్ అసిస్టెంట్లే ఉంటారు. ఇవి నాలుగు ఉండడం జరిగింది. ఇక్కడ డిగ్రీతో పాటుగా టెక్నికల్ ఎగ్జామ్, గవర్నమెంట్ నిర్వహించిన టెక్నికల్ ఎగ్జామ్ పాస్ అయి ఉండాలి. ఆ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హతను కలిగి ఉండడం జరుగుతుంది. సో చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి వివిధ రకాల కోర్సులు అనేవి డిజైన్ చేయబడ్డాయి. ముఖ్యంగా target group one, target group two, target group త్రీతో పాటుగా టార్గెట్ జనరల్ స్టడీస్, జనరల్ స్టడీస్లో ప్రతి అంశానికి సంబంధించిన పీడిఎఫ్లు ఇంగ్లీష్ మీడియం పీ ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో మీకు అవైలబుల్లో ఉండడం జరిగింది. అంతేకాకుండా ఆర్ఆర్బి గ్రూప్ డి, అదేవిధంగా హైకోర్టు జాబ్స్కు సంబంధించిన ప్రత్యేకమైన కోర్సులు డిజైన్ చేయబడడం జరిగింది. సబ్జెక్టు వారీగా ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, ఇండియన్ హిస్టరీతో పాటుగా ఇండియన్ సొసైటీకి సంబంధించిన ప్రత్యేకమైన కోర్సులు మనకు అందుబాటులో ఉండడం జరిగింది. వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.